Ramayanam cinema teaser release అయినప్పటి నుంచి అందరూ కూడా ఒకటే మాట్లాడుతున్నారు. చాలా మంది ఆదిపురుష్తో కంపేర్ చేస్తున్నారు, అందులో అది ఉంది, ఇందులో ఇది లేదు, what ever. C, చరిత్రలు చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. చెప్పినప్పుడే వాళ్ళని మనం ఆ, గౌరవించుకోవాలి, వినియోగించుకోవాలి. బట్ ఏంటో ప్రతి ఒక్కరికి వాళ్ళకే చరిత్ర తెలిసినట్టు అదేంటి ఇదేంటి అని మాట్లాడుతూ ఉంటారు. ఫస్ట్ సాయి పల్లవిని సీత క్యారెక్టర్కి బుక్ చేసినప్పుడు ఆ sai pallavi అదేంటి అంటారు. బేసికల్ ఎందుకు సీత క్యారెక్టర్కి సాయి పల్లవిని సూట్ చేశారో నేను చెప్తా వినండి క్లారిటీ. సీతమ్మ అంటే అదొక బరువైన క్యారెక్టర్. అయితే కొత్త హీరోయిన్ తీసుకోవాలి, లేకపోతే ఆ, ఇలాంటి హీరోయిన్ తీసుకోవాలి. అంటే ఇండస్ట్రీలో ఎఫైర్స్ రూమర్స్ లేని ఒక క్యారెక్టర్ని ఎంచుకోవాలని ట్రై చేశారు. సాయి పల్లవికి ఆబ్వియస్లీ ఇవన్నీ లేవు, అందరికీ తెలిసిన విషయమే కాబట్టి తన్ని ఎంచుకున్నారు. నెక్స్ట్ ranbir kappor ఒడ్డు పొడుగు బాగానే ఉంటాడు, ఏం ప్రాబ్లం వచ్చింది? మళ్ళీ తనకు కూడా ప్రాబ్లం, ఆయన బీఫ్ తినేవాడు, ఇతను రాముడి వేషం ఏంటి అని కొంతమంది. నెక్స్ట్ రావణుడి వేషం వెళ్ళింది ఎవరికి? మన యష్. అఫ్ కోర్స్ ఆహార్యానికి తగ్గట్టుగా బాగానే ఉన్నాడు, అయినప్పటికీ కూడా గుడ్డు మీద ఈకలు పీకుతూనే ఉన్నారు. పదిహేను వందల కోట్ల బడ్జెట్ ఇదేంటి అంత ఏముంది దీంట్లో, నీకెందుకయ్యా బాబు ఏముంటే దీంట్లో? ప్రతి ఒక్కరు ఈ మధ్య కాలంలో విశ్లేషణ చేసే వాళ్ళే విశ్లేషకులే అయిపోయారు. ప్రతి దాంట్లో వేలు పెట్టి ఆ, దాన్ని ఏదో పోగు చేయడం స్టార్ట్ చేస్తున్నారు. చరిత్రలు వస్తున్నాయి. ఒకప్పుడు ఎప్పుడో వచ్చింది రామాయణం, తర్వాత మొన్న మన బాపు గారి శ్రీరామరాజ్యం తర్వాత ఇంకా లేవు. ఆది పురుష్ అనుకుంటూ ఆ కొంచెం ఆ జనరేషన్కి రీచ్ అవ్వాల. అట్లీస్ట్ నెక్స్ట్ వచ్చే జనరేషన్ కైనా మనం రామాయణాన్ని రీచ్ చేయాలి అంటే ranbir kappor సినిమా ఇప్పుడు ఏదైతే వస్తుందో దాన్నే చూడండి. మిగతా క్యారెక్టర్స్ అన్నీ చక్కగా సెట్ అయిపోయాయి. అది చూస్తుంటే ఎంత బాగుందో అనిపిస్తుంటే ముచ్చటేయాల్సింది పోయి, ప్రమోట్ చేసుకోవాల్సింది పోయి, మన సినిమా మనం గర్వంగా చెప్పుకోవాల్సింది పోయి, మన చరిత్రని మనం పది మందికి పరిచయం చేయాల్సింది పోయి అసలు ఏంటంటే ఏంటంటే ఏంటంటో చేస్తూ ఉంటారు. సరే, whoever who is trolling Ramayana వాళ్ళ కర్మ, వాళ్ళ విఘ్నతకే వదిలేద్దాం. బట్ ఎపిక్ సినిమాలని గౌరవించండి. ఎప్పుడు ఇలాంటివి తరచుగా రావు, చాలా రేర్గా వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడే మన అదృష్టం అనుకొని చూడాలి, కానీ ప్రతిసారి విమర్శించకూడదు. మళ్ళీ దాంట్లో కూడా ఆ, ఇంకేవేవో ఇంకంటే ఇప్పుడు జస్ట్ చిన్న ఇట్లా ఇట్లా కనిపిస్తేనే ఇంత ఎత్తున నెగిటివ్ చేశారంటే రేపు అంతంత రిలీజ్ చేస్తే ఇంకేమంటారో తెలియదు. బట్ సినిమా వచ్చే వరకు ఆగండి. దయచేసి ఏ సినిమాని కూడా నెగిటివ్ చేయొద్దు. Thank you so much.